ప్రతి పోలీసు ఎంత సపోర్ట్ అండి అంత సపోర్ట్ చేస్తున్నారా ఏంటి రౌడీ దానికి సపోర్ట్ చేస్తారా ఎంత మీ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నా కూడా అట్లాగే నా చేసేది అంత భయం ఎందుకమ్మా జన్యూర్ గా ఉండండి వాళ్ళకి చేయొద్దు మాకు చేయదు జనాలు ఎంత భయపడుతున్నారు బోరుబండ మొత్తం బెదిరిస్తున్నాడు ఒక రౌడీ షెటర్ ఆ రౌడీ షెటర్ తావు కారణం అయిన బాబా కూడా అదే కదా ధనమలనే కదా అట్లాంటి వాడిని హౌస్ అరెస్ట్ చేయకుండా బయటకు వదులుతారా నీ ఇష్టం వచ్చిన మేము సపోర్ట్ ఉంటామని ఇప్పుడు సపోర్ట్ చేస్తే కదా అట్లా చేసింది అండి సపోర్ట్ చేసి కార్యకర్తలను కొట్టించి టేబుల్స్ తీసి ఇసిరేసి అట్లా కొట్టుకుంటారు ఎవరైనా లేడీస్ని బెదిరించి ఆశా వర్కర్లు ఓటు మిమ్మల్ని తీసేస్తాము ఏందండి దాన్ని ఒక రౌడీజం తయారైంది ఆ సిటీలో కాకముందే రౌడీ స్టార్ట్ అయింది ఇక అయినాక ఎట్లా ఉంటది పదమూడో తారీఖు వరకు ఎంత ఇబ్బంది పెడతారో బెట్టండి మేము చూస్తాము ఎంత భయభ్రాంతులు చేస్తారో పద్నాలుగో తారీఖు తర్వాత చూసుకుందాం